SS multi info ఛానల్కి స్వాగతం. వివాహ పొంతన గురించి ఇంతకు ముందు కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వివాహ పొంతనలో భాగంగా కుజదోషాన్ని పరిశీలించేటప్పుడు కొన్ని విషయాలు మనం గుర్తించాలి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా జాతక చక్రంలో కుజుడు ఏ రాశిలో ఉన్నాడు అన్నది మనం పరిశీలన చేయాలి. అంటే శుభరాశిలో ఉన్నాడా అశుభ రాశిలో ఉన్నాడా అన్నది మనం పరిశీలన చేయాలి. తర్వాత జాతకునికి అంటే ఎవరి జాతకం అయితే మనం పరిశీలన చేస్తున్నామో వారి జాతక చక్రంలో కుజుడు శుభుడా పాపుడా యోగకారకుడా అయోగకారకుడా. శుభుడు అంటే ఏంటంటే మంచి ఫలితాలు ఇస్తాడు, పాపుడు అంటే చెడు ఫలితాలు ఇస్తాడు. యోగకారకుడా అయోగకారకుడా అన్నది ఫస్ట్ మనం పరిశీలన చేయాలి. ఆ తర్వాత కుజుడు అంటే కుజుడు ఉన్న రాశిని బట్టి ఫలితాల్లో మార్పు అనేది ఉంటుంది. అంటే కుజుడు ఏ రాశిలో ఉన్నాడు అన్నది మనం పరిశీలన చేయాలి. దాన్ని బట్టి మనము ఫలితాలు అన్నవి నిర్ధారించవచ్చు. ఎలాగా అంటే ఉచ్చ స్థానంలో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు, అంటే మంచి పొజిషన్లో ఉన్నట్లయితే. నీచ స్థానంలో ఉన్నట్లయితే చెడు ఫలితాలు ఇస్తాడు. అలాగే శత్రు స్థానంలో ఉన్నప్పుడు చెడు ఫలితాలు ఇస్తాడు. అలాగే మిత్ర రాశిలో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు. సో అలా మనము కుజుడు ఉన్న రాశిని బట్టి ఫలితాల్లో మనము ఒక అంచనా అన్నది వేయగలుగుతాము. ఆ తర్వాత కుజుడితో కలిసిన గ్రహాలు, తర్వాత కుజుడు మీద ఏవైనా వేరే గ్రహాల దృష్టి ఉన్నదా అన్నది కూడా మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే కుజుడితో ఏ గ్రహాలు కలిసాయి, శుభగ్రహాల పాపగ్రహాల, దాన్ని బట్టి మనం ఫలితాలు నిర్ధారించవచ్చు. అలాగే ఈ కుజుడు ఉన్న రాశి మీద, కుజుడు మీద వేరే గ్రహాల దృష్టి ఏమైనా ఉందా అంటే శుభగ్రహ దృష్టి ఉన్నప్పుడు శుభ ఫలితాలు అనేవి ఉంటాయి, చెడు గ్రహ దృష్టి ఉన్నప్పుడు చెడు ఫలితాలు అనేవి ఇస్తాయి. ఇలా మనం పరిశీలన చేయాలి. అలాగే కుజుడు స్వక్షేత్రం అంటే కుజుడికి స్వక్షేత్రం ఏంటి అంటే మేష వృశ్చిక. మేష వృశ్చిక రాశుల్లో కనుక కుజుడు ఉన్నట్లయితే ఈ కుజదోషం అనేది వర్తించదు. అలాగే కుజుడు మకర అంటే ఉచ్చ స్థానంలో, కర్కాటకం అంటే నీచ స్థానంలో ఉన్నా కూడా దోషం అనేది లేదు. అలాగే మేషం, కర్కాటకం, వృశ్చికం, మకరం ఈ నాలుగు రాశులు కనుక ఏడో స్థానం అయ్యి ఈ ఏడో స్థానంలో కనుక కుజుడు ఉన్నట్లయితే కుజదోషం అనేది లేదు అన్నమాట. అంటే మీరు లగ్నం నుంచి పరిశీలన చేసినప్పుడు ఈ ఏడో స్థానం అన్నది మేషరాశి కానీ, కర్కాటక రాశి కానీ, వృశ్చిక రాశి కానీ, మకర రాశి కానీ అయినప్పుడు ఈ ఏడో స్థానము, ఆ ఏడో స్థానంలో కనుక కుజుడు ఉన్నట్లయితే ఈ కుజదోషం అన్నది లేదనమాట. ఇలా మనము కుజదోషం పరిశీలన చేసేటప్పుడు ఈ విషయాలన్నవి గుర్తించాలి. ధన్యవాదములు.